రోజు తమ్ముడు ఎక్కడ కూడా తమ్ముడు నాన్న సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాజీ సర్పంచ్ జోజి గారికి, రవి రవయ్య గారికి, తర్వాత గంగా మన గంగరాజు వచ్చిందా గంగరాజు గారికి, తర్వాత మహిళా సోదరిమణులకు వీరలక్ష్మి గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మంచి కార్యక్రమం చేసిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించడానికి అందరూ ఏకమై ముందుకు నడవాలని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హాస్టల్లో సౌకర్యం కల్పిస్తే హాస్టల్లో ఉన్న అందరు కూడా దాదాపు ఏడు లక్షల అరవై వేల మంది విద్యార్థులకు మెస్ ఛార్జీలు మరియు కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ఇవాళ పిల్లలు కూడా ఆదుకున్న ఘనత ఒక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది. అందుకోసమనే మనం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేపు ఇల్లు అయిపోతా ఉంది, పేదలకు కూడా ఇల్లు వస్తాయి. అన్ని విధాలా ఆదుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మనం చేస్తూ ఇప్పుడు కళాకారులు కూడా మీరు ఈ గ్యాస్ మీద గ్యాస్ మీద ప్రచారం చేస్తారు. అతను ప్రజాపాలన ప్రజాపాలన దినోత్సవం కూడా జరుగుతూ ఉంది. కనుక ఈ విజయోత్సవాలు తప్పకుండా ఈ రాష్ట్రానికి విజయం సాధించి పెట్టాయి. సంవత్సరం కింద ఇవాళ మనం నన్ను ఎమ్మెల్యే గెలిపించిన ఈ ప్రాంతానికి కూడా నేను చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఇక్కడ నేను ఇప్పటికీ గెలిచిన తర్వాత మొత్తం పన్నెండు వందల మూడు కోట్ల రూపాయలు నేను లెక్క చేసుకుంటే తెలిసింది నాకు. ఇవాళ ఈ రోడ్డు కూడా వేయించినాం. ఇవాళ మనం ఉద్యాల నుంచి సౌలరావరం వరకు డబల్ రోడ్డు వేపిస్తా ఉన్నాం. ధర్మారం, గడ్సింగారం, ధర ఏది మానకొండ చౌరస్తా కొడమర్తి వరకు కూడా తొమ్మిది కోట్ల రూపాయలతో ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయించినాం. కనుక ఇవాళ అతి తొందరలో హీరాబాగ్ దగ్గర డీరాబాగ్ దొంగ రాబాగ్ కాకుండా దాన్ని దేవుని రాబాగ్గా మారవాలని కూడా ఒక సంకల్పం ఉంది. ఎందుకంటే అది డి అంటే దొంగల దొంగలు ఎందుకు దొంగలు కావాలా ఊరంతా, దేవుని రాబాగ్ అంటే కూడా అయిపోయింది కదా. కనుక అది కూడా రేపు అసెంబ్లీలో ప్రతిపాదన చేయాలని కూడా నాకు ఆలోచన ఉంది, గెజిట్లో చేంజ్ చేయాలని. కనుక మీ అందరు కూడా రేపు ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పడితే ఇక్కడ వాళ్ళందరూ కూడా మంచిగా వృత్తి దొరుకుతుంది, పని దొరుకుతుంది, ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి. నేను ఈ ప్రాంత బిడ్డను కాబట్టి ఈ విధంగా చేయాలని నాకు సంకల్పం ఉంది. కనుక నేను ఏది లేకున్నప్పుడే ఇవాళ నేను చైర్మన్ ఉన్నప్పుడే అక్కడ గోడాలు కట్టిస్తే ఇవాళ లారీల కొద్ది ధాన్యం దాని నేను ఇవాళ మళ్ళీ అదే గోదాములు అక్కడ కట్టిస్తా ఉన్నా. ఏడా కరువాల కొత్తగూడెం అక్కడ ఇరవై వేల మెట్రిక్ టన్నులు గోదాములు కట్టించడానికి అక్కడ మనం ప్రిపేర్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇక్కడ కూడా ఐటీఐ కాలేజ్ మంజూరు చేయించిన ల్యాండ్ కూడా అప్లికేషన్ చేసి గవర్నమెంట్కి అప్పచెప్పినాం. అది తొందరలో అది కూడా అయిద్దని నేను అనుకుంటా ఉన్నా. అదే అదే ప్రభుత్వ కార్యాలయం కూడా మంజూరు చేయించడం జరిగింది. అవి కూడా తొందరలో మరి ఒక ఎవరైనా మినిస్టర్ తీసుకొచ్చి దాన్ని కూడా ప్రారంభిస్తారని అనుకుంటా ఉన్నా. కనుక ఈ నియోజకవర్గానికి ఈ మండలం ఎప్పుడూ మండలం కావాలని, కానీ కొంతమంది మరి శక్తులు ఈ మండలం అయితే వీళ్ళు బాగుపడి ఎవరైతే ఎదురుతుంటారేమని ఈ మండలం చేయనీయలే, ఇవాళ గట్టే పోయి ఇట్టే అయింది. కనుక ఈ మండలం కూడా మంచిగా అయింది. కనుక నా సొంత మండలం కాబట్టి దీన్ని తీర్చిదిద్దే బాధ్యత నా మీద ఉంది. నిజంగా ఎంత గర్వపడుతుంటే ఇలా మండలం కాకపోతే ఇది అన్ని ఇదే ఈడ తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణప్పుడు ఆనాడు సర్కార్కు అంతకంటే ముందే సర్కార్ రాజులనే చెప్పడం జరిగింది. అయ్యా ఇది మండలం చేయాలి, ఏదో కారణం మండలం కాలేదు, ఇది చేయాలంటే తర్వాత మండలం అయింది. ఇక నేను చెప్పిన దానికి ఎవడో చెప్పుకుంటారు, నేను మనం తెచ్చింది ఎవరి ఇష్టం వాడు చెప్పుకుని నేను కాదన్నాడు. కానీ మండలం అయితే వచ్చింది, ఆయన బంగ్లాలు అయితేనే మంచిగా బంగ్లాలు కావాలి. కనుక ఇది ఒక పెద్ద సెంటర్ అయిపోవాలి. ఇది డబల్ రోడ్ అయిన తర్వాత అక్కడ లింక్ అయింది, తర్వాత మిర్యాల కూడా, తర్వాత ఆంధ్ర అందరికి పోతే వరంగల్ కూడా దగ్గర అయింది. కనుక ఈ విధంగా దీన్ని నాకు ఇంకో ఆలోచన కూడా ఉంది, అది అయితా కాదని ఇప్పుడు చెప్పను, కానీ తర్వాత అయినాడు చూద్దాం. కనుక ఈ కార్యక్రమం నిర్వహించిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాను. Thank you.